దగ్గర స్టేజ్ వన్ వర్కులకు సంబంధించి బ్యాలెన్స్ వర్కుల మీద ఈరోజు రివ్యూ చేయాల్సి ఉంది సార్.
కాంట్రాక్ట్ ఇస్తున్నారు. అన్నిటి
ఒక ఇరవై లక్షల వరకు పర్లేదు అన్న. ఇంకా ఇరవై పాతి లక్షలు అయితే అయిపోతాయి కదా. ఇప్పుడు మనకి నాలుగు వేల రెండు వందల మీటర్లు చేయాలి ఇంకా. ఇప్పుడు మనం నాకు అక్టోబర్లో చేసింది టూ సెవెంటీ సిక్స్, అంటే టార్గెట్ త్రీ ఎయిటీ ఫోర్ ఇచ్చారు కానీ టూ సెవెంటీ సిక్స్ చేశారు. మరి ఇప్పుడు ఆరు వందల మీటర్లు అవుతుంది, six hundred meters per month. మరి ఎట్లా ప్లాన్ చేసుకున్నారు? సార్ యాక్షన్ ప్లాన్ ఉన్నా కదా.
గంట్రీ వచ్చి దగ్గర దగ్గరగా టూ అండ్ హాఫ్ డేస్ పడుతుంది సార్ మనకి each gantry.
Twelve meters two and half days.
అవును సార్, మనకి టోటల్గా ఫోర్ గంట్రీస్ ఉన్నాయి సార్.
మళ్ళీ తర్వాత షిఫ్ట్ చేసుకోవడానికి అయినా టైం పడుతుందా మళ్ళీ దీన్ని
అంతా కలిపే సార్, అది టూ అండ్ హాఫ్ డేస్ అనేది ఆ, కలిపే సార్.
కలిపే? మన టూ డేస్ అన్నారు, two and half days okay కలిపి నాలుగు ఉన్నాయి మనకి.
అవును సార్. అవును సార్.
అంటే forty eight meters two and half డేస్కి.
ఫోర్ ఎయిటీ వస్తుంది. ముప్పై రోజులు పనిచేస్తుంది.
ఒక వన్ అవర్ కూడా బ్రేక్ లేకుండా పని చేసుకుంటే ఒక గాండ్రీకి వచ్చి పన్నెండు మీటర్లు చెప్పారు, నాలుగు గాండ్రీలకు వచ్చి నలభై ఎనిమిది మీటర్లు, టూ అండ్ హాఫ్ డేస్ దాన్ని లెక్కేసుకుంటే అంటే రోజుకి ఎంత అయింది డే
అవును సార్. మనకి జనరల్గా కమానీ ప్లేట్లు ఎక్కువ ఇరుగుతూ ఉంటాయి సార్.
గంటలుగా అవి మన దగ్గర రెడీగా ఉంటాయి.
ఉన్నాయి సార్,
ఇక్కడే చేస్తాం.
ఎంత టైం పడుతుంది మళ్ళీ వేయడానికి?
Five six hours పడుతుంది sir.
five six hours పడుతుంది సార్ ఒకసారి పంచర్.
Five six అవర్స్ పడుతుంది. ఓకే, రిజర్వ్లో పెట్టుకుంటూ ఉండాలండి ఎప్పటికప్పుడు.
అంటే బయటకు వచ్చిన
అంటే మనం లాస్ట్ టైం దీపావళి అని వెళ్ళారంటే దసరా అని వెళ్ళారు, అట్లా కాకుండా మనం ఎప్పటికప్పుడు
అంటే ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ప్రాబ్లం వచ్చింది సార్. బీహార్లో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ బీహారీస్ వాళ్ళు ఉంటారు అదే.
అదే అందుకని నేను అనేది అదే, అటువంటి టైంలో మనం రిజర్వ్ పెట్టుకోవాలి ముందుగానే కొద్దిగా అలర్ట్ చేసుకుని వన్ మంత్ బిఫోరే ఓకే బీహార్ బ్యాచ్ వెళ్తే నెక్స్ట్ ఒరిస్సా లేకపోతే ఇంకో చోట లేదా లోకల్ అంటే పని ఆగకూడదు మాకు. ఎందుకంటే ఇప్పుడు చెప్పాను కదా, ఇంకా ఫైవ్ ఎయిటీ వచ్చింది మీకు, ఫైవ్ సెవెంటీ సిక్స్ కరెక్ట్గా చెప్పాలంటే.
అవును సార్.
ఏది ఒక్క నిమిషం కూడా విశ్రాంతి తీసుకోకుండా పనిచేస్తే ఫైవ్ సెవెంటీ సిక్స్ అక్కడ అప్పుడు రీచ్ అవుతారు. ఇంకా దీన్ని పెంచడానికి ఏమైనా అవకాశం ఉందా?
పెంచే కష్టం sir, single access. Single access కదా సార్.
okay ఓకే అది చూసుకోండి. అయితే ఇది కొంచెం నాకు ఇవన్నీ పెట్టుకుని ఇప్పుడు మనకి డీవాటరింగ్ ఇప్పుడు రేపు ఈవినింగ్ క్లియర్ క్లియర్ అవుద్ది మీకు, అంతేనా?
ఎల్లుండి పొద్దున్నకి అయిపోతుంది సార్.
మరి ఇందాకేమో ఈవినింగ్ అన్నారు, మళ్ళీ అట్లా టూ డేస్ అయిపోతుంది కదా, ఎందుకు ఇంకా అంత అంత డిలే అవుతుంది?
లేదు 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 సార్, నేను ఎల్లుండి పొద్దున్నే అని అన్నాను.
మరి
కాదు సార్, ఏమవుతుందంటే మనకి
అక్కడ కూడా ఇంకా ఎక్స్ట్రా వేయండి, ఇప్పుడు మోటార్స్ పెంచండి.
ఓకే సార్, okay okay sir,
ఇప్పుడు ఇప్పుడు immediately ఇప్పుడు ఎంత ఉంది హెచ్పి? ఇప్పుడు
ఎయిటీన్ హండ్రెడ్ హెచ్పి ఉంది సార్.
ఎయిటీన్ హండ్రెడ్ కొంచెం పెంచండి ఆ డౌన్లో. అంటే అప్పుడు మీరు పెంచితే ఏమవుతుందంటే ఎల్లుండి పొద్దున్న రేపు మధ్యాహ్నానికి వచ్చింది అనుకోండి, ఆ సీపేజ్ ఈ పేజ్ మళ్ళీ అందులో కవర్ అవుతుంది మీకు. మీకు లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేయొద్దు. అంటే సాంప్రదాయంగా ట్రెడిషనల్గా చేయకుండా మనం అడ్వాన్స్గా ఎఫెన్సివ్కి వెళ్ళి తీసుకొస్తే మీకు టైం కలిసి వస్తుంది. అందుకని రేపు మీరు పెంచుకుని ఆ డౌన్లో కొంచెం ఎక్కువ పన్నెండు కిలోమీటర్లు చేయడానికి ఇప్పుడు మనం ఏడు కిలోమీటర్లు వన్ అండ్ హాఫ్ ఇయర్లో చేస్తున్నాం, అంతే కదా.
లేదు సార్, చిన్న సబ్మిషన్ సార్.
మరి వాళ్ళకి మనకి డిఫరెన్స్ వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఎలా చేయగలుగుతారు?
అంటే అప్పుడు మీటర్ కాదు కదా సార్.
అంటే లాస్ట్ టైం బట్టి లెక్కేస్తే ఈ సెవెన్ కిలోమీటర్లు చేయాలంటే టెన్ ఇయర్స్ పడుతుంది. అంటే యావరేజ్ పని చేస్తే లాస్ట్ టైం పదహారు సంవత్సరాలు అంటే సంవత్సరానికి ఎంత అయింది యావరేజ్? సంవత్సరానికి వచ్చి కిలోమీటర్ కూడా చేయలేదు వీళ్ళు. మళ్ళీ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ చేశారు వీళ్ళు, సెవెన్ ఫిఫ్టీ మీటర్ చేశారు పర్ ఇయర్. ఇప్పుడు మనం దగ్గర దగ్గర అయింది టన్నెల్ లైనింగ్. మొన్న రెండు వేల ఇరవై నాలుగు మనం వచ్చే సమయానికి చూస్తే పన్నెండు కిలోమీటర్లు పూర్తయింది లైనింగ్. అంటే దగ్గర దగ్గర పదహారు సంవత్సరాలకి పన్నెండు కిలోమీటర్లు పూర్తి చేశారు. పదహారు సంవత్సరాలకి పన్నెండు కిలోమీటర్లు దాన్ని జాతికి అంకితం చేశాడు. ఇంకా ఎంత ఉంది? ఇంకా సెవెన్ కిలోమీటర్స్ ఉంది. అంటే గతంలో పనిచేసినట్టుగా ఈ సెవెన్ కిలోమీటర్స్ లైనింగ్ కూడా చేస్తే పది సంవత్సరాలు పడుద్ది. అంటే రెండు వేల ముప్పై నాలుగుకి, అంటే లాస్ట్ టైంలో పనిచేసినట్టుగా చేస్తే టెన్ ఇయర్స్ ఈ సెవెన్ కిలోమీటర్స్. కానీ మనం అట్లా చేయట్లా. పది సంవత్సరాల్లో చేసి లాస్ట్ టైంలో చేసిన పనిని వన్ అండ్ హాఫ్ ఇయర్లో చేయాలని పెట్టుకున్నాం.
దగ్గర ఏం పని మీకు? అలా కాదే, ఇప్పుడు మీ తహసీల్దార్ గారు వచ్చారు ఇక్కడికి, మీ సబ్ కలెక్టర్ గారు వచ్చారా? మరి సబ్ కలెక్టర్ గారు తహసీల్దార్ గారు ఫీల్డ్లోకి వస్తే మీరు ఫీల్డ్లో మీద లేకుండా మీకేం పని? చూసుకోవాలి కదా. ఏం పేరు మీ పేరు? శ్రీనివాస్. మినిస్టర్ సంగతి వదిలేయండి. ఇప్పుడు మీ పై ఆఫీసరు తహసీల్దార్ వస్తే వీఆర్ఓ ఉండాలా ఉండక్కర్లేదా? ఉండాలా ఉండక్కర్లేదా? ఒక విలేజ్కి వస్తే ఎందుకు నిర్లక్ష్యం మీకు? ఇప్పుడు లాస్ట్ టైం ఆ రైతులు వచ్చి నాతో మాట్లాడారు, ఇలా పంట నష్టపోయామని అడిగారు. రాసావమ్మా అందరూ, ఎన్ని ఎకరాలు రాసావని అడుగుదాం. ఆమె నాకు మూడు ఎకరాలు ఉందన్నారు. మీరు మూడు ఎకరాలు రాశారా, రెండు ఎకరాలు రాశారా? ఒకవేళ రాస్తే ఎంత రికమెండ్ చేశారు? ఇప్పుడు చెప్తున్నారు సబ్ కలెక్టర్ గారు, ఏదో క్రాప్ డ్యామేజ్ అయితే ఎంతండి, ముప్పై ఐదు వేలు రికమెండ్ చేసుకున్నాం. ఉందా లేదా, రాశారా లేదా, రాస్తే మొత్తం రాశారా, మొత్తం కవర్ అవ్వలేదా? అవన్నీ చేయాలంటే ఫీల్డ్లో మీ వల్లే కదా మేము ఆధారపడింది. సబ్ కలెక్టర్ గారైనా ఎంఆర్ఓ అయినా గైడ్ చేయాల్సింది మళ్ళీ మీరే కదా. మీరు తహసీల్దార్ గారా? మరి కొంచెం గట్టిగా ఉండాలిగా మీరు. తీసాను చేతిలో పెట్టుకోవడానికి మీరు తహసీల్దార్ first first class magisterial powers మీకు తీసుకోండి అండి, మెమో ఇవ్వండి, ఎక్స్ప్లెనేషన్ అడగండి. వాళ్ళ రీజన్ కరెక్ట్గా లేకపోతే ఇంటికి పంపించండి. వాళ్ళు పదిసార్లు తిరుగుతున్నారు, ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రెండోసారి మన దగ్గర రాకుండా పని చేయాలి మనం. మీరు తహసీల్దార్ గారు పవర్ఫుల్గా ఉండి వర్క్ చేయాలి వాళ్ళతోటి. ఇప్పుడు ఎవరు అక్కడ హార్టికల్చర్ ఎవరు?